S H O A P T V ప్రేక్షకులకు మరొకసారి నా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఎప్పటిలాగే మన కార్యక్రమాలలో తెలుగు చలనచిత్ర సంగీత సాహిత్యాలలో భాగంగా కథా రచయిత, మాటల రచయితలు మరియు పాటల రచయితలు కూడా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మరొక విరహ, శృంగారము, ప్రణయ గీతాలలో వివిధ పాటల రచయితలు ఏ విధంగా రాశారనేటటువంటి విషయాన్ని మనం ముచ్చటించుకుందాం. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో వాహిని సంస్థ, విజయ సంస్థ చిత్ర ప్రారంభంలో నిజానికి రెండు కళ్ళు లాంటివి. ఒక భవిష్యత్తు తరాలకు, ఆ తరాలు దర్శకులు, నిర్మాతలకు ఒక వెలుగును ఇచ్చినటువంటి సంస్థల రెండు ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలు. ఈ రచయితలలో పంతొమ్మిది వందల ముప్పై రెండు భక్త ప్రహ్లాద నుంచి పాతాళభైరవి చిత్రం ఈ మధ్యకాలంలో సుమారు ఇరవై సంవత్సరాలలో పాటల శైలి గ్రాంధికంగాను, వెన్నెల ప్రకృతి అందాలను వర్ణిస్తూ రాసినటువంటి పాటలు వచ్చాయి. కానీ విజయ వారి పాతాళభైరవి చిత్రంలో పింగళి నాగేంద్రరావు గారు రాసినటువంటి పాటలు విజయ సంస్థలో చందమామతో పోల్చుకుంటూ రాసిన పాటలు అనేకంగా రాశారు పింగళి నాగేంద్రరావు గారు. అదేవిధంగా వాహిని సంస్థ మల్లేశ్వరి చిత్రం ద్వారా పరిచయం చేసినటువంటి ప్రకృతి అందాలను ఆస్వాదించి రాసినటువంటి శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు కూడా హృదయాన్ని వికసింపజేసేటటువంటి పాటలను రాశారు. అయితే తరువాత వచ్చినటువంటి నేపథ్యంలో అంటే ఆత్రేయ, ఆరుద్ర, సి నారాయణ రెడ్డి మొదలగు పాటల రచయితలు ఏ విధంగా రాశారనేటువంటిది నిగూఢంగా ఈ శృంగారాన్ని, ఈ ప్రణయాన్ని, ఈ విరహాన్ని ఎంత అందంగా వారి శైలిలో రాశారనేటువంటి విషయాలు కొన్ని మీ ముందు వినిపిస్తాను. అంతస్తుల చిత్రంలో ఆత్రేయ గారు రాసినటువంటి పాట నువ్వంటే నాకెందుకో అంత ఇది అంత ఇది, నువ్వంటే నాకెందుకో అదే ఇది అదే ఇది. ఈ పాటలో నువ్వంటే నాకెందుకో అంత ఇది అదే ఇది అంటే మనకు తెలియకుండా ఆ పరస్పరంగా ఆ యొక్క ప్రేయసి ప్రియులు ఆ యొక్క ప్రేమను ఆ శృంగారాన్ని అనుభవిస్తూ ఏ విధంగా నిర్లిప్ నిర్లిప్తంగా చెప్పారనేటువంటి విషయంలో ఆత్రేయ గారు రాసినటువంటి పాట. ఈ అంత ఇది అదే ఇది అనే బాణీని మళ్ళీ ఆత్రేయ గారే ప్రేమించి చూడు చిత్రంలో తీసుకొని అది ఒక ఇదిలే అతనికి తగులే, సరికొత్త సరసాలు సరదాలు చవి చూపెలే, ఆహ ఎనలేని సుఖమెంతో తనతోటి తగుపించలే, లా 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 లా. ఇక్కడ కూడా అది ఒక ఇదిలే అన్నాడు, అక్కడేమో అంతా ఇది అన్నారు. ఇప్పుడు సి నారాయణ రెడ్డి గారు ఆ అంతా ఇది అదే ఇది తీసుకొని వారి స్టైల్లో ఏ విధంగా రాశారని ఒక పాట తీసుకుందాం. ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది, ఈ వేళలో నా గుండెలో ఏదో గుబులవుతున్నది, ఏమో ఏమో ఇది. ఇక్కడ కూడా ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది, ఏదో గుబులవుతున్నది అటువంటిది ఆ యొక్క శృంగార విరహ ప్రణయ గీతంలో వారు సి నారాయణ రెడ్డి గారు రాయటం జరిగింది. ఈ యొక్క అంత ఇది అదే ఇది ఏమో ఏమో అయినది మళ్ళీ మంచి మనిషి చిత్రంలో సి నారాయణ రెడ్డి గారు తీసుకొని అంతగా నన్ను చూడకు ఇంతగా గురి చూడకు వేటాడకు హోయ్ అంతగా నన్ను చూడకు. ఈ పాటలో ఒక లైను చాలా రొమాంటిక్గా రాస్తారు సి నారాయణ రెడ్డి గారు.
జిలిబిలి ఊహలు రేగెను, నా చేతులు నీకై సాగెను, పెదవులే కవ్వించెను. ఇక్కడ పెదవులే కవ్వించెను అనేటువంటి పదం పదునవు చూపులు బాధించెను అని రాస్తారు. ఈ పెదవులు అనే పదాన్ని తీసుకొని మళ్ళీ కాంచనగంగ చిత్రంలో సి నారాయణ రెడ్డి గారు ఈ పెదవుల మీద ఏ విధంగా రాశారో ఒకసారి చూద్దాం. నీ తీయని పెదవులు అందకపోతే నిదురే రాదమ్మా, నీ కాటుక కళ్ళే నవ్వకపోతే కలలే రావమ్మా, నీవే నీవే నాలాపన అనే పాటలో అక్కడేమో పెదవులే కవ్వించను అన్నారు సి నారాయణ రెడ్డి గారు. కాంచనగంగ చిత్రంలో నీ తీయని పెదవులు అందకపోతే నిదురే రాదమ్మని స్ట్రైట్గా డైరెక్ట్గా రొమాంటిక్గా రాయటం జరిగింది. మళ్ళీ సి నారాయణ రెడ్డి గారే మరొక చిత్రంలో అక్కడ పెదవులు కవ్వించనన్నారు, ఇక్కడేమో నీ తీయని పెదవులు అందకపోతే నిదురే రాదమ్మన్నారు. మళ్ళీ జీవన తీరాలలో ఆ పెదవు అనే పదాన్ని తీసుకొచ్చి ఏ విధంగా రాశారు. కెరటానికి ఆరాటం తీరం చేరాలని, తీరానికి ఉబలాటం ఆ కెరటం కావాలని, ఎందుకో ఈ ఆరాటం, అందుకే అందుకే ఈ ఉబలాటం. ఈ పాటలో ఒక లైన్ రాస్తారన్నమాట. మది లోపల తెరసీసి మారాము చేస్తుంటే పదునైన కోరిక ఏదో పెదవినే గురి చూస్తుంటే. ఇక్కడ మది లోపల తెరతీసి మారాము చేస్తుంటే పదునైన కోరిక ఏదో పెదవినే గురి చూస్తుంటే అనేటువంటి పదాన్ని మళ్ళీ ఇక్కడ సి నారాయణ రెడ్డి గారు రొమాంటిక్గా రాయటం కూడా జరిగింది. అయితే ప్రేమలు పెళ్ళిళ్ళు అనేటటువంటి చిత్రంలో ఈ యొక్క ఈ శృంగారాన్ని ఒక స్త్రీ ప్రియుని యొక్క కౌగిలిలో స్పందించేటటువంటిది ఆ కంపోజిషన్ ఏ విధంగా రాశారంటే, మనసులు మురిసే సమయమిది, తనువులు మరిచే తరుణమిది, నీ కౌగిలిలో యౌవనమంత పూవై విరిసే వేళ ఇది, పూవై విరిసే వేళ ఇది, నీ కౌగిలిలో యవ్వనమంతా పూవై విరిసే వేళ ఇది అంటారు. ఈ యొక్క పూవై విరిసే అనేటువంటి పదాన్ని మళ్ళీ సి నారాయణ రెడ్డి గారు ఏ పాటలో రాశారో చూద్దాం. పూవై విరిసిన పున్నమి వేళ బిడియము నీకేలా బేల, పూవై విరిసిన పున్నమి వేళ. అక్కడ పూవై విరిసిన వేళ ఇది అన్నారు, ఇక్కడ పూవై విరిసే పున్నమి వేళ అన్నారు. ఇప్పుడు మళ్ళీ సి నారాయణ రెడ్డి గారే, అంటే నందమూరి తారక రామారావు గారి యొక్క చిత్రాలలో బహు బహుముఖ ప్రజ్ఞాశాలిగా తనకు తాను నిరూపించుకున్నటువంటి రొమాంటిక్ ఆ డ్యూయట్ సాంగ్స్ చాలా గొప్పగా రాశారు. టోటల్గా మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ మొత్తం మీద స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా మనం లెక్కేసుకుంటే సి నారాయణ రెడ్డి గారు రాసినంతటువంటి యుగళ గీతాల యొక్క విశిష్ట శైలి ఒక నందమూరి తారక రామారావు గారిని దృష్టిలో పెట్టుకుని ఎంత గొప్పగా రాశారనేటువంటి దానికి మరొక పాట ఉదాహరిస్తాం. అదే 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 నాకు అంతు తెలియకున్నది, ఏదో మనసు లాగుచున్నది. అక్కడ అగ్గిపిడుగులో ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది అంటారు. ఇక్కడ అదే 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 నాకు అంతు తెలియకున్నది, ఏదో మనసు లాగుచున్నదని ఇక్కడ మళ్ళీ రొమాంటిక్గా రాయటం జరిగింది. ఆత్రేయ గారి యొక్క క్లాసికల్ విరహ గీతం అప్పటికి ఇప్పటికీ మన యొక్క హృదయాన్ని తాకుతూ సంతోషాన్ని చవి చూపించేటటువంటి ఒక పాట డాక్టర్ చక్రవర్తి చిత్రంలో విరహాన్ని తన భర్త వచ్చేటటువంటి రాకను గమనించి తనకు తాను ఏ విధంగా వ్యక్తీకరించింది అనేటటువంటిది మహానటి సావిత్రి గారి యొక్క వ్యక్తిత్వాన్ని, ఆ క్యారెక్టర్ని దృష్టిలో పెట్టుకుని ఆత్రేయ గారు ఎంత చక్కగా రాశారనేది. నీవు లేక వీణ పలుకలే నన్నది, నీవు రాక రాధా నిలువలే నన్నది, ఆ నీవు లేక వీణ. ఇక్కడ తలుపులన్నీ నీకై తెరచి ఉంచినాను, తలపులన్నీ మదిలో దాచి వేచినాను, తాపమింక నేను ఓపలేను స్వామి, తరుణిని కరుణతో ఏలగ రావా అనేటటువంటిది ఒక సంసారిగా ఒక స్త్రీ తన యొక్క భర్త రాకను గమనించి ఎంత నా హృదయ స్పందన తెలియపరిచేటటువంటి పాట నభూతో నభవిష్యత్తుగా ఆచార్య ఆత్రేయ గారు రాయటం కూడా జరిగింది. దాన్ని మరింత రొమాంటిక్గా రాసినటువంటి మరొక ఆత్రేయ గారి గీతం, కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే ఓ కళ్ళకు ఎవరు కనబడకుంటే కనబడకుంటే జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని హత్తుకు పోతుంటే చెప్పలేని హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి అనేటటువంటి ఆ పాట నైన్టీన్ సిక్స్టీస్లో యువతరాన్ని ఒక ఉర్రూతలూగించినటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారు, బి సరోజాదేవి గారు నటించినటువంటి రెయిన్ సాంగ్. అది ఆ రెయిన్ సాంగ్స్కి ఒక స్టార్టింగ్ పాయింట్ ఈ పాటను మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా దీన్ని ఆరుద్ర గారు ఈ యొక్క ఎవరు కనబడకుంటే జగతిని ఉన్నది మనమిద్దరం అనుకుని హత్తుకుపోతుంటే చెప్పలేని ఈ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందని రాశారు కదా. దీన్ని మంచి కుటుంబంలో నా విజయనిర్మల మధ్యనటువంటి ఒక పాటని ఆరుద్ర గారు రాశారు. ఎవరూ లేని చోట ఇదిగో చిన్న మాట, ఇంకా ఇంకా చేరువ కావాలి, ఇద్దరమొకటై పోవాలి. ఇక్కడ చిలిపి ఊహలే రేపకు, సిగ్గు దొంతరలు దోచకు, జిలిబిలి ఆశలు పెంచకు పెంచకు పెంచకు, పెంచి నన్ను వేధించకు అనేటువంటి పాట. తర్వాత వీరాభిమన్యు చిత్రంలో ప్రత్యేకించి ఒక పౌరాణిక చిత్రంలో అభిమన్యుడు ఉత్తర మధ్యన ఒక ప్రణయ సన్నివేశంలో నటభూషణ్ శోభన్ బాబు గారు కాంచన గారి మధ్యన రాసినటువంటి పాటలో అక్కడ తనివి తీరా వలచి హృదయం కానుకీయని కరమేలా, పరవశించి పడుచువానికి వధువు కాని సొగసేలా, రంభా ఊర్వశి తలదన్నే రమణీలలామయవరీమే అనేటువంటి పాటలో తనివి తీర వలచి హృదయం కానుకీయని కరమేల, పరవశించి పడుచువానికి వధువు కాని సొగసేల. అంటే ప్రణయ సందర్భంలో ప్రేయసీ ప్రియుల మధ్యన ఉన్నటువంటి ఆ యొక్క ఇచ్చిపుచ్చుకునేటటువంటి ఆ వయసు యొక్క గిలిగింతలు, వాటిని ఆరుద్ర గారు కూడా ఎంతో చాలా గొప్పగా రాశారు. అదేవిధంగా చాలా మరుగున పడిపోయినటువంటి ఒక గొప్ప ఆ పాటల రచయితని మీకు గుర్తు చేయడం కోసమని చిట్ట చివరిసారిగా ఈ పాటను మీకు గుర్తు చేస్తున్నాను. గోనా విజయరత్నం, మన గోనా విజయరత్నం అనేటటువంటి ఒక మంచి పాటల రచయిత చాలా మంచి పాటలు రాశారు. కానీ చరిత్ర మరుగున పడిపోయినటువంటిది. కానీ ఆ పాట మాత్రం ఖచ్చితంగా మనం శోభన్ శోభన్ బాబు గారి యొక్క చిత్రాలలో అత్యధిక ప్రాముఖ్యత కలిగినటువంటి రొమాంటిక్ సాంగ్ అది. దాన్ని తనువ హరిచందనమే పలుక అది మకరందమే, కుసుమాలు తాకగనే నలిగేను కాదా ఈ మేను, నలిగేను కాదా ఈ మేను. కుసుమాలు తాకగానే నలిగేను కాదా నీ మేను అని తన యొక్క ప్రియసు యొక్క ఆ శారీరక సౌష్ఠవాన్ని ఒక పూలు తాకితేనే మాసిపోయేంత అందాన్ని సృష్టించి రాసినటువంటి గోన విజయరత్నం గారి గురించి మీ అందరినీ ఒక్కసారి మీ అందరికీ నేను ఆ యొక్క గోన విజయరత్నం గారి యొక్క పేరుని మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ పాటతో ముగిస్తున్నాను. నమస్తే.